Hi hello, welcome back to my another video. మామ, ఈరోజు అయితే నారేతని వచ్చాము పొద్దున్నే. ఈరోజు నిన్నైతే మాందోలు పెట్టేసాము. ఈరోజు నారేత వేస్తారని. ఈరోజు అయితే వాన అయితే పడింది, నైట్ నుంచి వాన అయితే పడతా ఉంది. నారేత అయితే ఈరోజు ఆపేశారు మామ. ట్రాక్టర్ కాడ అయితే గట్టు మీద అయితే పెట్టేసినాను. ఆయిల్ can కూడా తెచ్చాను పొద్దున్నే వస్తారేమో అని. కూలోళ్ళు అయితే ఈరోజు రాలేదు మామ, ముగిచ్చేసారు. వాన అయితే పడతా ఉంది. నారైతే అయితే ఇంకా ఈరోజు ఆపేశారు. మాన్ అయితే తోలు పెట్టేసాము. నిన్నంతా తొక్కి మాన్ తోలు పెట్టాము మామ. ఈరోజు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ తొక్కి మాన్ తోలాల్సి వస్తుందేమో. కూడా మా కోసమే కావాలి పడ్డది మామ. నిన్నటి నుంచి అయితే వానే లేదు, నిన్నంతా వానే లేదు. ఈ రోజు నైట్ నుంచి అయితే వాన అయితే పడతానే ఉంది. మా కోసమే కావాలి వాన పడ్డది. ఏం చేయాలి మామ? మా ఇట్టుంటాయి మామ రైతుల కష్టాలు. నిన్నంతా కష్టపడి పని చేసుకుంటే ఈరోజు పని చేసుకునే దానికి లేదు మామ. వాన అయితే వచ్చేసింది, నారైతే అయితే ఆగిపోయింది. నిన్నంతా తొక్కి మాన అయితే తోలేసాము. ఇప్పుడైతే ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు మామ. వాన అయితే పడతానే ఉంది కంటిన్యూగా మామ. ఇప్పుడైతే నేను తెలుగు కాలువ కాడికైతే వెళ్తా ఉన్నాను మామ. తెలుగు కాలువ కాడ మా మోటార్ అయితే ఒకటి ఉంది, అదైతే ఇప్పుడు ఆపేయడానికే వెళ్తా ఉన్నాను. వాన అయితే పడతా ఉంది కాబట్టి ఇప్పుడు మోటార్తో అవసరం లేదు. ఆపేసి వచ్చేసామంటే ఇంకొక రెండు మోటార్లు ఉన్నాయి మామ. ఆ రెండు మోటార్లు కూడా ఆపేస్తాను ఈ రోజు. వాన వస్తుంది కాబట్టి ఇంక మోటార్లతో అవసరమే లేదు. ఇప్పుడైతే ఈ చుట్టుపక్కల ఉండే నాటు అయితే నిన్నైతే నాటారు మామ. ఈ రోజు అయితే కొంగలు అయితే తొక్కేస్తా ఉన్నాయి. ఇంత పెద్ద రైన్ కోట్ వేసుకున్నా కూడా చలి అయితే ఆగట్లేదు మామ. చలి అయితే మామూలుగా లేదు. ఎవరు కూడా బయట తిరగకండి, వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి బయట ఎవరు తిరగొద్దు. తెలుగు కాలువ కాడికి వెళ్ళినాక తెలుగు కాలువ చూపిస్తాను మామ. ఎన్ని నీళ్ళు అయితే వెళ్తున్నాయా ఉన్నా, అసలు నీళ్ళు తగ్గాయా లేదా మా మోటార్ కాడ చూపిస్తాను మామ. మామ ఇప్పుడైతే నేను తెలుగు కాలువ కాడికి అయితే వచ్చేసాను మామ. ఏదో తెలుగు కాలువ వెనక నా వెనక కనిపిస్తుంది కదా, అది తెలుగు కాలువ చూపిస్తాను చూడండి మామ. నీళ్ళు అయితే మితంగా వెళ్తున్నాయి మామ తెలుగు కాలువలో అయితే. తెలుగు కాలువలో అయితే మితంగా వెళ్తున్నాయి మామ నీళ్ళు. సగం కాలువ అయితే వెళ్తూ ఉన్నాయి. మాకైతే ఇక్కడ దిగేదానికి కూడా కష్టంగానే ఉంటుంది మామ. జారిందంటే మాత్రం రాళ్ళు అయితే కొట్టుకుపోతాయి. చూడండి మామ ఎన్ని మోటార్లు అయితే ఉన్నాయి కాలువకి కనెక్షను. ఇప్పుడైతే నీళ్ళు అయితే మితంగానే వెళ్తున్నాయి మామ. ఇదైతే ఇదే మా పైపు. మా మోటార్ అయితే మునిగిపోయినది, కనిపించట్లేదు, పైనే ఉండింది. కానీ ఇప్పుడు వర్షం వల్ల కూడా నీళ్ళు పెరిగాయి కాబట్టి మరిన్ని అయినాయి. ఇప్పుడు ఇదైతే మా పైపులు చూడండి ఎన్ని పైపులు అయితే ఉన్నాయో. ఇప్పుడైతే మన మోటార్ అయితే ఇక్కడ ఆపాలి మామ. కనెక్షన్ అయితే ఇక్కడ పెట్టున్నాను, కేబుల్ కనెక్షన్ దీనికి టేప్ అయితే కొట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఆపేసామంటే ఇంకెళ్ళిపోవడమేను మామ. అందరికీ ఒకటే మామ చెప్పేది, పొలాల కాడ పని చేసుకునే వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. మోటార్ల కాడ గేనాల పైన తిరిగేటప్పుడు కానీ మోటార్ల కాడ జాగ్రత్తగా అయితే ఉండండి మామ. కరెంట్ కాబట్టి వర్షాకాలం కాబట్టి ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అందుకే అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి రైతులు. ఇప్పుడైతే మన మోటార్ అయితే ఆపేసాం మామ. ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. పోయి ఇంకో ఎక్కడైతే మొత్తం నీళ్ళు ఉన్నాయో లేదా కైల్లో చూసుకునేసి మడవలన్నిటికీ పెట్టేసుకుని వెళ్ళిపోవడమే మామ. ఎందుకంటే వాన వస్తుంది కాబట్టి ఇంక నారేతగాడు ఈరోజు ఆపేసాం కాబట్టి ఇంక నారేత లేదు కాబట్టి ఇంటికైతే మడవలన్నీ చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోవడమే మామ. వాన వస్తుంది కాబట్టి ఇంకేం పని లేదు మామ ఈరోజు. రేపు వచ్చి మొత్తం ఇంక వాన రేపు కానీ వాన లేకపోతే ఇంకా నారేతకు మళ్ళీ రేపు వైనం చేసి నారేతకి అందియాలి మామ. మామ ఈరోజు అయితే ఇదే నా బ్రష్ మామ. పొలం కాడ ఉన్నాను కాబట్టి ఇంక ఇదే నా బ్రష్. ఇంటికి వెళ్ళి బ్రష్ చేయాలంటే ఇంటికాడ అయితే బ్రష్ ఉంది. బ్రష్తో ఈరోజు పని లేదు మామ. ఈరోజు అయితే పుల్లతోనే పని.
ఎందుకంటే మామ రోజు ఎప్పుడు ప్రతిరోజు బ్రష్ అనేది చేయకూడదు మామ. ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా యాప పుల్లతో అయితే పళ్ళు తోముకోవాలి మామ, ఆరోగ్యానికి బాగుంటుంది. పళ్ళు కూడా గట్టి పడతాయి మామ యాప పుల్లతో ఒక రోజు పళ్ళు తోమితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ.